ఆనంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు భరద్వాజ మహారాజ్ కీ జై. గురుదేవ దత్త. కాకా దీక్షిత్ ఒక డైరీ రాసే అలవాటు ఉంది. అంటే బాబా దగ్గర ఉండి ఏమేమి జరుగుతుందో రాసే అలవాటు. అప్పుడు ఒకరోజు చేస్తాడంటే ఒక ఒకడు వచ్చాడు, బాబాను ఫోటో తీయాలన్నాడు. ఫోటో వద్దురా అన్నాడు. అలా కాకుండా బాబా తెలియకుండా ఫోటో తీశాడు. అందరూ ఉన్నారు, బాబా పాదాలు మాత్రం పడ్డాయి, బాబా మాత్రం లేడు ఆ ఫోటోలో. ఎందుకు బాబా పాదాలే ఉన్నాయి అలా ఆలోచించాడు జగత్ ఈ దీక్షిత్తు. ఏంటి పాదాలు ఎందుకు పడ్డాయి? ఇప్పుడు గ్రూప్ ఫోటో తీశాడు సార్, బాబా గ్రూప్ ఫోటో తీశాడు. గ్రూప్ ఫోటో అందరూ ఉన్నాం కానీ బాబా శరీరం లేదు, భౌతికంగా లేదు, పాదాలు మాత్రమే ఉన్నాయి. అంటే దీని అర్థం ఏంటి? ఓహో, వాడు అడగకుండా తీశాడు కాబట్టి బాబా వాడు కనబడలేదు. ఇది మన పరిణితి, అంతకంటే పరిణితి మనకి లేదు. చెప్పకుండా తీశాడు కదా, అందరు బాబాకి ఇష్టం లేకుండా తీశాడు కదా, బాబా ఇష్టం లేకుండా తీశాడు కాబట్టి బాబా ఆ ఫోటో పడలేదు. ఇది మన పరిణితి. కానీ దాని అంతరార్థం ఏమిటి? ఎందుకు పాదాలే మాత్రమే పడ్డాయి అని ఆలోచించాలి మనం. ఎందుకంటే మనం నిలబడడానికి కారణం ఏంటి? మనం నిలబడడానికి పాదాలే మనం నిలబడడానికి కారణం. ఇది లేకపోతే మనం ఎలా నిలబడగలం? కాబట్టి నీ బాహ్యమైన శరీరం కాదు నాయన, పాదాలు గుర్తుపెట్టుకో. ఒకటి తీశాడు, నువ్వు పాదాలు గుర్తుపెట్టుకో. అంటే పాదాల యొక్క ప్రాముఖ్యత చెప్తున్నాడు ఆయన. ఎందుకు పెద్దవాళ్ళకి ఎంత గొప్పవాడైనా రూపాయలు బ్రహ్మాండం చెప్పాడు అనుకోండి, పాదాలు తాగుతారా, చేయి తాగుతారా, ముఖం తాగుతారా, ఏం తాగుతారా, దేని తాగుతారా? పాదాలు ఎందుకని? ఎందుకు పాదాలు తాగుతారు?
పవిత్రమైనవి.
ఎట్టా పవిత్రమైనవి? ఏదో పవిత్రమైన. ఎందుకు పాదాలకి ముఖ్యం అంటే వాళ్ళు మనలో ఉన్న శక్తి అంతా కూడా నిలబడడానికి పాదాలు ప్రవహిస్తుంది, నిక్షిప్తం అవుతుంది పాదాలు. అందుకని పాదాలు స్పృశించడం. ఆ పాదాలు ఈ బటన్ వేలు తగలగానే అందులో శక్తి మన మనకి ఈ వేళ ప్రవహించి మనకి శక్తిని ఇస్తుంది, పుష్టిని ఇస్తుందని పెద్ద శాస్త్రంలో చెప్పింది. అందుకు పాదాల ప్రాముఖ్యత. ఇప్పుడు మనకి దేవాలయం అంటే సడగోపం పెడతారు కదా, సడగోపం మీద ఏమున్నాయి గమనించారు ఎప్పుడైనా? పాదాలు ఉన్నాయి.
ఏ శఠగోపం మీద చేతులు ఉండకూడదా? అంటే ఆ పాదాలు ఈ తల మీద స్పర్శ పడితే ఇది ఆ శఠగోపం ఎక్కడ ఉంటుంది? గర్భగుడిలో పాదాల దగ్గర ఉంటుంది, ఆ సన్నిధానంలో ఉంటుంది. వారి సన్నిధిలో ఉన్న ఏదైనా పవిత్రమే, భగవత్ ఉన్న ఏదైనా పవిత్రమే. టక్కని పువ్వు పడింది అనుకోండి, పడింది అనుకోండి, కింద పడింది, ఆ పువ్వు కాదు ఏం కోరుకుంటుంది, ఆ పువ్వు కాదు ఏం కోరుకుంటుంది, ఆ పువ్వు కాదు మీరు కోరుకుంటారు. ఆ పువ్వు ఇక్కడ ఉండదు అనుకోండి, దాన్ని ఎవరు కోరం. అంటే ఏంటి, ఆ పువ్వు వాడిపోయింది, అయినా సరే భగవత్ సన్నిధిలో ఉంది కాబట్టి ఇది పవిత్రం. అట్లాగే ఆ శఠగోపం అనేది భగవత్ సన్నిధిలో ఉంది. ఆ సన్నిధిలో ఉన్న వైబ్రేషన్స్ తలకి తగిలితే మన శక్తి వస్తుంది. ప్రతి ఒక్కటి వైబ్రేషన్సే, సైన్స్ కూడా వైబ్రేషన్సే, అంటే తరంగాలు. ఇప్పుడు నేను అనుకోండి, నేను అనుకునే భావం కూడా తరంగం తగులుతుంది, మీరు అనుకునే భావాలు కూడా మీరు తగు తెలుస్తుంది. ఏది నాకు కాదండి, ఆధ్యాత్మిక సంపదతో మునిగిన వారికి. అందుకని మన మనసులో ఉండే మాట చెప్పగలరు వాళ్ళు. ఏదైనా వైబ్రేషన్స్ కదా సార్. ఇప్పుడు ఒక మానసిక శక్తి మనం మేల్కొల్పే శక్తి ఒకటి ఉంది సైన్స్ ప్రకారం చూసుకుంటే. ఇప్పుడు మీరు ఆ శక్తి ఉంది అనుకోండి, మీరు ఇలా చూసారనుకోండి, ఆ ఫోన్ కదిలించగలరు చూపుతుంది. ఇది చదివారు ఎప్పుడన్నా ఏం సార్? తెలుసా తెలియదా చెప్పండి. కాదు సార్, కాన్సన్ట్రేషన్ పెడితే అక్కడ గుండు సూది కూడా కదులుతుంది. మీరు ఇప్పుడు చదవలేదా, చూడలేదా? కాన్సన్ట్రేషన్తో నాకు చూసామనుకోండి, మనలో శక్తి దాన్ని కదిలిస్తుంది. సరే, ఇవి ఎందుకు చెప్తాము? మనం పెద్ద పెద్ద హోటల్స్ పోయినామనుకోండి, అద్దాలు వేసి ఉంటారు, మనం పోతా తెరుచుకుంటారు. ఇది అంటే పోతా అంటే మన శక్తి ఉంది కదా, మన పవర్ ఆడ చేసినట్టు కదా, మన మన పోతానికి తెలుసుకుంటుంది లేదా? ఇక్కడ ఇక్కడ ఇంకోటి చూసిన so sofa set cum set bed ఉంటుంది సార్, సోఫా కమ్ బెడ్. నేను ఒక ఇంటికి పోయినా, ఇటు పోతే టక్కు లైట్ వెలిగింది కింద, బిత్తరపోయారు. నేను చీకటి అయితే మనిషి పోతే లైట్ వెలుగుతుందంట, లైటింగ్ లైట్ వెలగదు. ఎందుకంటే రాత్రి నిద్ర లేస్తాం కదా, నేను స్విచ్ చేసుకోలేం కదా, ఆడ పోతే మనకి దారి కనబడుతుందంట. అంటే దీనిలో పవర్ లేకపోతే అది అలా అవుతుంది. కనెక్షన్ ఉండాలి కదా సార్. అంటే ఇప్పుడు స్మార్ట్ ఫోను దీన్ని చెప్తాం, మరి టచ్ చేసేది అవి వచ్చేది ఇది అంటే దీనిలో పవర్ ఉందన్నట్టే కదా, లేదా అలా కాదుందండి? పవర్ లేదా? ఏ మనలో నిద్ర శక్తి పవర్ ఒకటి ఉంది.
ఆ పవర్ మహాత్ముల ప్రకటన అవుతుంది, మనలో ప్రకటన అవుతుంది, గుర్తించలేకపోతున్నాం. ఇప్పుడు టీవీలో చూసిన ఆ టాయిలెట్ కూడా ఇటు పోతే అదే ఓపెన్ అవుతున్నాడు అంటే పోతే ఒక అడ్వర్టైజ్ పెట్టాడు, తీసే లేకుండా. ఇంకొంచెం ఫ్యాన్ కంటే స్విచ్లు పెట్టినాను, ఇప్పుడు రిమోట్ వచ్చింది, రేపు టర్న్ అనుకోండి తిరుగుతుంది, ఇటు అనుకోండి ఫ్యాన్ ఆగిపోతుంది, అది కూడా వస్తుంది. ఎలా కూడా అయిపోతుంది పాతాళ భైరవి సినిమాలో మారిగా. అంటే అది వాస్తవము. అంటే మన నిద్ర ఒక శక్తి ఉంది, మనలో అయస్కాంత శక్తి ఒకటి ఉంది, అర్థం అనుకుంటాడు, పవర్ ఒకటి ఉంది, దాని మహాత్ములు మేల్కొలుపుతున్నారు, మనం దాన్ని నిద్రపుచ్చుతున్నాం. అందరికి ఒకే మెదడు ఉన్నాయి, మెదడులో మార్పు లేదు. మనిషి అయిన తర్వాత మెదడులో సైజులో కూడా మార్పు ఉండదు, అవునా కదా? చిన్నపిల్లవాడికి ఏ సైజు, ఇప్పుడు మనకి అదే సైజు, మెదడులో మార్పు ఉండదు. కానీ మరి సైంటిస్టులు ఉపయోగించారు, మనం ఉపయోగించలేకపోయినాం. సేమ్ మెదడే కదా. అది విమానం కనుక్కున్న వాళ్ళు కావచ్చు, స్మార్ట్ ఫోన్ కనుక్కున్న వాళ్ళు కావచ్చు, రైలు కనుక్కున్న వాళ్ళు కావచ్చు, బల్బు కనుక్కున్న వాళ్ళు కావచ్చు. అంటే ఏంటి, ఆ మెదడు శక్తి వాళ్ళు ఉపయోగించారు, మనం ఉపయోగించడం లేదు. అంటే మనలో పవర్ ఉంది. అలాగే మహాత్ముల పవర్ ఉంది, ఆ పవర్ అంతా మన పాదాలు ప్రవహిస్తుంది. కాబట్టి ఇదిరా నీకు ముఖ్యము. నువ్వు నిలవడానికి కారణం ఏంటి? చేతులు కాదు, నడుము కాదు, పాదాలే. కాబట్టి ఇది గుర్తుపెట్టుకో. పాదాలను ఆశ్రయించిన వాడు వాడి ఎటువంటి ఇబ్బంది వాడికి కలగదు. ఎందుకని, ఎట్లా అని ప్రశ్న వేయాలి. మళ్ళా చేపలు పట్టేవాడు ఉన్నాడు, వాడు చెరువు నిలబడి ఇటు వలసి వేస్తాడు. వలసి వేస్తే అతని కాళ్ళ దగ్గర చేపలు పడుతుందా? నిలబడ్డాడు, నేను నిలబడ్డాను సార్, ఇటు వలేసా, వల ఎంత ఎంతలో పోతుంది? కాళ్ళ పడుతుందా? ఇటు పడుతుంది. అంటే దూరం కూడా చేపలు అంటే దాంట్లో వల్ల పడుతుంది. తిరిగిన చేపలు కాళ్ళ వచ్చేస్తాయి. ఆ వల చూస్తేనే మీలాంటి వాళ్ళు కాళ్ళకాడ ఉంటే వాళ్ళ పడవు. ఇది రామకృష్ణ చెప్పిన మాట, ఈ సొంత మాట ఉండవండి. అంటే భగవంతుడి పాదాలు ఆశ్రయిస్తే నీవు లౌకిక ప్రపంచంలో వాళ్ళలో నువ్వు చిక్కుకోవు, కాబట్టి పాదాలు ముఖ్యం రా అని బాబా చెప్పడం. ఇప్పుడు రామకృష్ణ ఏం చెప్పాడో బాబా చెప్తున్నాడు, కృష్ణుడు ఏం చెప్పాడో అది బాబా చెప్తున్నాడు. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి ఉన్నాడు, వెంకటేశ్వర స్వామి పటం ఉంది కదా మన ఇంట్లో, చూస్తూనే ఉన్నాం కదా. ఆయన రెండు ఒక చెయ్యి ఎలా ఉంది, ఒక చెయ్యి ఎలా ఉంది. వెంకటేశ్వర స్వామి చెయ్యి ఒక చెయ్యి ఇలా ఉంది, ఒక చెయ్యి ఇలా ఉంది. ఇదే వెంకటేశ్వర పొజిషన్. అంటే ఏంటి, నువ్వు పాదాలను ఆశ్రయించరా, నేను అప్పుడు తెచ్చుకుంటా, దాని అర్థం అది.
అంటే ప్రతి ఒక్క దాంట్లో రూపంలో కూడా ఒక స్పెసిఫిక్గా ఒక అర్థం ఉంటుంది. అందుకని బాబా ఏం చేశాడు, నువ్వు ఫోటో తీస్తే ఇది దేహంతా నీకు అనవసరం అయినా నీ పాదాలే ముఖ్యమని అతనికి చెప్పడం అండి. అంటే పాదాలకు విశిష్టత బాబా చూడండి ఎంతగా టెక్నిక్గా చెప్తున్నాడు చూడండి ఇక్కడ. మరి బాబా చెప్పాడా, మహావిష్ణువు పాదోసి విశ్వాభూతాని అంటాడు బ్రహ్మ. ఈ పాదమే విశ్వమంతా వ్యాపించి ఉంది అని ఎక్కడ చెప్పాడు? వామన అవతారం. వామన అవతారంలో మూడు అడుగులు, ఒక అడుగే ఆకాశం, అంటే ఆకాశం అంతా అడుగు వ్యాపించింది. బ్రహ్మ కడిగిన పాదము పాట విన్నాం. ఈ పాదం ఎప్పుడైతే పైకి ఆకాశం పోయిందో అబ్బా హరి పాదం చెప్పేసి అక్కడ బ్రహ్మ దానికి కడిగాడు. అటువంటి పాదం అది. కానీ బాబా ఏం చెప్పాడు కొత్తగా, నా పాదం చేయని చెప్పలేదండి. హరిపాదము అంటే భగవత్ విశ్వమంతా వ్యాపించిన పాదమే ఇది. మళ్ళా సూక్తంలో ఉంటుంది, పురుష సూక్తం అనుకుంటాను నాకు గుర్తుంటే, సహస్ర శేష పురుష సహస్రాక సహస్రపాద అని చెప్తారండి. సహస్రం అంటే వెయ్యి కాదు, సహస్ర శేష పురుష సహస్రాక, పురుషులు పాదాలు కన్నులు చేతులు అన్నీ కూడా యొక్క స్వరూపమే భగవంతుడు. అన్ని కళ్ళు ఆయనవే, అన్ని రూపాలు ఆయనవే, అన్ని చేతులు ఆయనవే, అన్ని పాదాలు ఆయనవే. అంతేకాకుండా గురుగీతలో సర్వతీర్థావగాహస్య సంప్రాప్తి ఫలం నరః గురో పాదోదకం పీత్వా శేషం శిరసి ధారయన్ అంటే అన్ని తీర్థాలు ఆయన పాదాల్లో ఉంటుంది. అదే బాబా చేతుల్లో బాబా పాదాలను గంగా యమునులు ఉద్భవించాయి లేదా? అందుకని పాదాలు పట్టుకుంటారు ఆయన మీరు, ఎందుకు నువ్వు బాహ్య రూపాన్ని పట్టుకుంటావు? బాహ్య రూపం నీకే అవసరం నీకు? పాదాలంటే నీ హృదయంలో భద్రంగా ఉంచుకో. అదే పురాణం చెప్తానండి, భగవంతుడు ఎక్కడున్నాడంటే నీ హృదయంలో ఉన్నాడు. ఆ హృదయంలో పాదాలను నిరంతరం స్మరించు. ఇంతటి అర్థం బాబాయ్ ముఖ్యమైనది పాదాలే కదా. అంటే ఏమిటి? భక్తులు గురు పాదాలు ధ్యానించాలని శృతి వాక్యం చెబుతుంది. ఇక్కడ శృతులు అంటే వేదాలండి. వేదాలు అయిపోయిందే, వాళ్ళ యొక్క పాదాలను ఆశ్రయించు, అదే నీకు ముక్తినిస్తుంది అని దీని అర్థం. అందుకని ఫోటో తీస్తే ఆయన పాదాలు మాత్రమే పడింది, ఇంకేది బాగా. అంటే ముఖ్యమేంటి? వారి గురు పాదకాలు. అందుకే దేవాలయం ఎందుకు పా పాదాలు పెట్టుకుంటారు ముందు పీఠం దగ్గర? కొన్ని దేవాలయాలు ఉంటాయి కదా మాటలు, పాదాలు పెడతాను నమస్కారం పెట్టుకోవాలి. సడగోప మీద పాదాలు ఉంటుంది. అంటే నువ్వు పాదాలు ఆశ్రయించినప్పుడు ఈ లౌకిక ప్రపంచం చిక్కుకోవు. ఇప్పుడు విసిరి రాయి ఉంటాయి కదా, విసరుతాం కదండి. విసురుతున్నప్పుడు కొయ్యి మధ్యలో కొయ్యి ఉంటుంది కదా, కొయ్యిలో అడ్డు పెట్టుకున్న కొయ్యి నలగవు.
కొయ్యి పైగా నలిగిపోతున్నాయి, అంతే కదా. మనం ఇప్పుడు మిక్సీలు అనుకోండి, మిక్సీ గ్రైండ్ వచ్చింది కాబట్టి వాటి గురించి మనకు చెప్పినా కూడా ఎవరికి అర్థం కాదేమో. తిరగలంటే తిప్పుతూ ఉంటాడు, కానీ ఆ కొయ్యి దగ్గర అనుకోండి అదే నలగవు. మనం అప్పుడు తోస్తాం అనమాట, పో పో లోపలికి అనేసి, అప్పుడు నలిగిపోతాయి. ఇంతటి అర్థం ఉంటుందండి. భగవంతుని సద్గురుని ఆశ్రయిస్తే ఈ లౌకిక ప్రవృత్తి చిక్కుకో, పద్మపత్రం మీద నీటి బుట్టలాగా ఉంటాం. అంటే తామరాకు, పద్మపత్రం అంటే తామరాకు, దాని మీద ఎలా నీటి మీద ఉంటుందో అలా ఉంటాం. అందుకని నువ్వు పాదాలను ఆశ్రయించు అని ఈ నిర్ణయం చెప్తుంది. ఎందుకంటే దేహమంతటికి ఆధారం పాదాలే కాబట్టి నువ్వు దాన్ని ధ్యానించు అని బాబా నన్ను ధ్యానించని చెప్పలేదు. నువ్వు ధ్యానించవలసింది పాదాలు. పాదాలంటే నాకేం పాదాలు ఉన్నాయి, మీకు అదే పాదాలు ఉన్నాయి, మీకు అదే పాదాలు ఉన్నాయి. అంటే అన్ని పాదాల్లో ఉండేది కూడా భగవంతుడే అని గుర్తుపెట్టుకోవడం అండి. ఇప్పుడు నా అనుకోకుండా మీ కాలు మీ బాబు తగిలింది అనుకోండి, ఆ కొడుకే కదా గమనుంటారు మీరా? తను అనుకోరా? అనుకోండి అనుకోండి సార్, అనుకుంటాం కదా. నా కొడుకే కదా వీడి కాలు అంటే అతను కూడా పరమాత్ముడు ఉన్నాడు, మళ్ళీ తెలియకుండా అనుకుంటున్నాం. కాలు తగిలితేనే చిన్న పిల్లవాడి దగ్గర దండం పెట్టుకుంటున్నాం, పెద్దవాడి దగ్గర దండం పెట్టుకుంటున్నాం. ఏ మన దండం పెట్టుకుంటున్నాం అంటే అన్ని రూపాల భగవంతుడు ఉన్నాడని ఎరుకపరచడమే మన పెద్దలు ఆ వివరం చెప్పలే, దండం పెట్టుకోవాలంటున్నాం అంతే. కాబట్టి పాదాలను ఆశ్రయిస్తే ఈ బాహ్యుల మాయాజలంలో చిక్కుకోవు. మాయ అంటే అజ్ఞానము. అజ్ఞానం అంటే ఏంటి? ఉన్నది లేనట్టుగా లేని ఉన్నట్టు కనబడుతుంది, దాన్ని అజ్ఞానం అంటారు, దాన్ని మాయ అంటారు. మాయ అంటే ప్రత్యేకంగా ఏమి కాదండి. భూమి గుండ్రంగా ఉంది, తిరగతా ఉంది, ఇది వాస్తవం, మనకు అనుభవం కాలే. తిరగలేదంటే అజ్ఞానం, అంతే కదా. కాబట్టి దానిని మాయ అంటారు. వాస్తవాన్ని ఏదైతే మరుగుపరుస్తుందో అది మాయ. సత్యాన్ని ఎరిగి ఏది పరిపరుస్తుందో అది జ్ఞానం. కాబట్టి మాయను అతిక్రమించు, జ్ఞానాన్ని పొందు. మాయ అనేది అజ్ఞానం, అజ్ఞానం అజ్ఞానం అంటే చీకటి. అందుకే తమసోమ జ్యోతిర్గమయ అంటారు కదండి. తమసోమ మనలో ఉండే సోమ అంటే అజ్ఞానము, జ్యోతిష రూపంలో ప్రకటన కావాలి. అసతోమ సద్గమయ, అసత్యం నుంచి సత్యంలోకి నువ్వు ప్రవేశించాలి. మరి పెద్దలు చెప్పిన మాట ఎప్పుడు ఎప్పుడు చెప్పిన మాటలు అవి. నేను బాబా బాబా గారి ముందుగా చెప్పొచ్చిన మాటలు, శృతి అంటే వేదాలు చెప్పిన మాటలు అవి. అదే బాబా చెప్తున్నాడు ఇక్కడ. కాబట్టి మహాత్మ ప్రతి ఒక్క వాక్యంలోని అంతరార్థాన్ని నువ్వు గ్రహించు.
అనే విషయం ఈ పాదాల విషయంలో స్పష్టంగా చెప్తున్నాడు ఇక్కడ. అంటే ఎందుకు చెప్తున్నాడంటే ఏది శ్రేష్టమో ఉన్నతమైందో చెప్తున్నాడు. ఇలా చేస్తే నువ్వు మానవ జన్మకి నువ్వు సాధక చేకూర్చున్న వాళ్ళు అవుతావు. ఎందుకంటే అత్యంత ఉన్నతమైన ఈ మానవ జన్మని నువ్వు సద్వినియోగం చేసుకో. దానికి ఎలా అంటే ఇప్పుడు దీపం ఉంది, అది వెండి దీపం కావచ్చు, అది బంగారు దీపమే కావచ్చు. దాన్ని వెలిగించకపోతే దానికి ఏమైనా విలువ ఉందా? వెలిగిస్తే దానికి విలువ. ఎందుకని ఆ దీపకాంతిలో ఆ కిరణాలలో చీకటి తొలగిపోతా ఉంది. అందుకే పరమేశ్వరుని దేహంతో పోలుస్తారు. ఈ దేహం ఇది. ఈ దేహంలో ఆత్మజ్ఞానం గల జ్యోతి వెలిగించుకోకపోతే ఇది వ్యర్థం. ఈ దేహం బంగారు ముద్దతో ఉండొచ్చు కాక ఏం ఉపయోగం? చీకటిగా ఉంటే బంగారు ముద్ద చీకటిలో ఉంది, ఏం ఉపయోగమా? ఏం ఉపయోగం ఉండదు. కాబట్టి ఇటువంటి దేహాన్ని నువ్వు ఆత్మజ్ఞానం వెలిగించు. ఇట్లా ప్రతి ఒక్క విషయంలో కూడా మనకి బాబా సరైన వివరణ ఇస్తున్నాడు. ఈ వివరణంతా కూడా బాబా నాలుగు మాటలు చెప్పాడు. ఈ వివరణంతా కూడా ఈయన ఇచ్చాడు. ఈయన గారు ఈ మనకేం అర్థమవుతుంది? ఏదో కథ చదువుకుంటే వెళ్ళిపోతుంటున్నాం. కాబట్టి మనకి ఇప్పుడు ఎవరు మార్గదర్శి? భరద్వాజ మహర్షి గారు. అంటే ఏంటి, ఆయన ప్రతి విషయం క్షుణ్ణంగా పరిశీలించాడు, పరిశోధించాడు, మనకు అందించాడు. ఈ ఈ కోణంలో చూడు, అన్ని కోణాలను చూడు భగవంతుడిని. ఒక తత్వం అంటే, ఒక వస్తువు అంటే మనం అన్ని కోణాలను చూస్తాం. ఫ్రిడ్జ్ కొన్నామంటే నేను ఫ్రిడ్జ్ కొనేస్తామా? పెద్ద టీవీ కొన్నామా? దాంట్లో ఏమే ఏమేమి ఉంది అని మనం పరిశీలించమా? మరి ఆ భౌతికమైన వస్తువు అదే శాస్త్రములు కాదు మనది. దీని ఎన్ని ఎన్ని సంవత్సరాల వారంటీ ఉంటుంది? ఒకటి పదిహేను ఉంటుందా, ఇరవై ఉంటుంది, తర్వాత పోతుంది అది. మరి సద్గురు రాసినప్పుడు మనం ఎంత జాగ్రత్తగా పరిశీలించాలి, ఎంతగా పరిశోధించాలి? అందుకని ఆ పరిశోధించడంలో నువ్వు వివేకాన్ని ఉపయోగించు. అందుకే మన సత్యాన్ని అన్వేషించు, ఆ అన్వేషించిన సత్యాన్ని పది మందికి అందించు. ఆ తత్వం అంతా కూడా మనకి షిరిడి సాయి తత్వం మనకు కనిపిస్తుంది. అంటే భగవతత్వం ఏవైతే ఉందో అది బాబా మనకి ప్రకటన చేస్తూనే ఉన్నాడు. అది గుర్తెరిగి ఈ దీక్షిత్ యొక్క సంఘటన ద్వారా రెండు సంఘటనలు చెప్పుకున్నాం మనం ఇప్పుడు. ఈ రెండు సంఘటనల ద్వారా మనం గ్రహించవలసింది మనకి భరద్వాజ మహర్షి గారు సులభ విధానంలో అందించాడు. ఒకటి, మార్గదర్శి అవసరం. రెండు, పాదాలను ఆశ్రయించు. ఇప్పుడు వెంకటేశ్వర చెప్పినా అదే చెప్పాడు కదండి. కాబట్టి ఈ రెండు, మార్గదర్శి, సద్గురు యొక్క పాదాలు.
కాబట్టి ఈ రెండింటిని మనం ముందు పెట్టుకుంటే మన జన్మ ధన్యం, మన శరీర మార్గంలో వెళ్ళడానికి అవకాశంగా భరద్వాజ మహర్షి గారు మనకి ఈరోజు సాయి సన్నిధానం ద్వారా అందించాడు. స్వస్తి. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు భరద్వాజ్ మహారాజ్ కీ జై. గురుదేవ దత్త.